బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాది దేవుడు మనలందరినీ ప్రేమించి సజీవులుగా నిలవబెట్టి గడిచిన రాత్రంతా ఆయన రెక్కల నీళ్ళు మనలందరినీ కాపాడి సజీవులుగా ఉంచినందుకై దేవదేవుని స్తుతిస్తున్నాను. ప్రియులారా, మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తూ ఉన్నాను. యేసుక్రీస్తు నామములో సర్వాధికారి మనకిచ్చినటువంటి శ్రేష్టమైనటువంటి వాక్కును చదువుకుందాం ప్రియులారా. పరిశుద్ధ గ్రంథంలో నుండి ఆదికాండం ఇరవై ఒకటవ అధ్యాయం ముప్పై మూడవ వచనాన్ని చదువుకుందాం. అబ్రహాము బెయేర్షెబాలో పిచుల వృక్షము నాటి అక్కడ నిత్య దేవుడైన యెహోవా పేరట ప్రార్థన చేసెను. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. భక్తుడైనటువంటి అబ్రహాము సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుణ్ణి కలిగి ఉండి ఆయన భక్తిని, ప్రార్థనను, విశ్వాసమును కాపాడుకుంటూ ఆయన మీదకి వచ్చినటువంటి సమస్త శత్రువుల నుండి దేవుడు ఎలాగున తప్పించి, విడిపించి, కాపాడి, కనికరించి దేవుని కొరకు సాక్షిగా నిలవబెట్టాడో ఆ పరిస్థితిని బట్టి ఆ శుభదినాన నిజంగా దేవుడు నా పక్షంగా ఉన్నాడని, నేను దేవుని కొరకు సాక్షిగా ఉన్నానని రుజువుగా అనేకులు నిత్యదేవుడైనటువంటి దేవుణ్ణి ఎరుగునట్లుగా ఆయన సాక్షిగా అక్కడ నిలవబడినట్లు వ్రాయబడి ఉన్నది. ప్రియులారా, దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుడి శ్రేష్టమైన మాట దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుని సన్నిధిలో చేరిన మనమందరం కూడా ఈ ఉదయకాల సమయంలో భక్తుడైనటువంటి అబ్రహాము బెయేర్షెబాలో పిచుల వృక్షము నాటి దేవునికి సాక్షిగా ఎలాగో నిలబడినాడో, మనం ఏ ప్రాంతంలో ఉంటామో, ఏ ఇంట్లో ఉంటామో, లేక ఏ సంఘంలో ఉంటామో, ఏ సమాజంలో ఉన్నామో, ఏ ఆఫీసులో ఉన్నామో, ఎక్కడున్నా సరే దేవుని కొరకు సాక్షులుగా ఉండటానికి మనము నిలవబడాలని దేవుడు భక్తుడైనటువంటి అబ్రహాము ద్వారా మనకు నేర్పిస్తూ ఉన్నాడు ప్రియులారా. అలాగే మొదటి సమూయేలు గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం ఆరో వచనంలో దావీదును అతని జనులను ఫలానా చోట ఉన్నారని సౌలునకు వర్తమానమాయెను. అప్పుడు సౌలు గిబియా దగ్గర రామాలో ఒక పిచుల వృక్షం క్రింద దిగి ఈటె చేత పట్టుకొని ఉండెను. అతని సేవకులు అతని చుట్టూ నిలిచి ఉండగా అంతరంగంలోనే దేవునికి భయపడుకుంటూ దావీదు కూడా భయపడుతూ ఉన్నాడు. కానీ భయపడుతూనే మరలా దావీదు కీడు చేయటానికి ప్లాన్ చేస్తూ ఉన్నాడు. అయితే ఎవరైనా ప్రవక్తలు దావీదుకు ప్రార్థన చేశారని సౌలుకు తెలిస్తే వెంటనే వాళ్ళని పిలిపించి వారిని చంపేస్తూ ఉన్నాడు. ఇలాగ జరుగుతూ ఉండగా భక్తుడైనటువంటి దావీదు మొదటి సమూయేలు గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం పదో వచనం, అహీమెలెకు అతని పక్షముగా యెహోవా యొద్ద విచారణ చేసి ఆహారమును ఫిలిష్తీయులైన గొల్యాతు ఖడ్గమును అతనికి ఇచ్చెనని చెప్పగా, రాజు యాజకుడును అహీటూబు కుమారుడును అహీమెలెకును నోబులోనున్న అతని తండ్రి ఇంటి వారైన యాజకులందరినీ పిలువనంపించెను. వారు రాజునొద్దకు రాగా సౌలు, అహీటూబు కుమారుడా ఆలకించుమనగా అతడు చిత్తము నా ఏలినవాడా అనెను. సౌలు, నీవు యెష్షయి కుమారునికి ఆహారమును ఖడ్గమును ఇచ్చి అతని పక్షమున దేవుని యొద్ద విచారణ చేసి అతడు నా మీదికి లేచి నేడు జరుగుతున్నట్టుగా పొంచి ఉండుటకై అతడును నీవును జతకూడితిరేమని అడుగగా, అహీమెలెకు ధైర్యం చేసి దావీదుకు ప్రార్థన చేస్తే సౌలు సంహరిస్తాడని తెలిసినా కూడా దావీదు కొరకు దేవుని దగ్గర విచారణ చేయడం, దావీదుకు ఆహారం ఇవ్వడం, దావీదుకు ఖడ్గం ఇవ్వడం, ఇవన్నీ కూడా దైవ చిత్తానుసారముగా అహీమెలెకు భయపడకుండా దేవుని కోసం నిలబడి ఈ మంచి కార్యం చేసినట్టు వ్రాయబడి ఉన్నది ప్రియులారా. ఈ సంగతి సౌలునకు తెలియగానే వెంటనే అహీమెలెకును పిలిపించి సంహరించాలని ఆయన ప్లాన్ చేస్తూ ఉన్నాడు. అయితే దానికి కూడా ఆయన భయపడినట్లు కనబడట్లేదు ప్రియులారా. అహీమెలెకు దేవుని కోసం నిలబడినాడు. దేవుని చేత అభిషేకం పొందినటువంటి వాడు దావీదని గ్రహించాడు ప్రియులారా. అంటే అహీమెలెకు దేవుని కోసం నిలబడినట్టుగా లేక దావీదు పక్షముగా నిలిచి ఉన్నట్టుగా కనబడుతూ ఉన్నది ప్రియులారా. నిజంగా భక్తి కలిగిన వారందరూ కూడా రామాలో నుండి వచ్చినట్టు వ్రాయబడి ఉన్నది ప్రియులారా. భక్తులైనటువంటి సమూయేలు ప్రవక్త గాని హన్నా గాని భక్తి కలిగినటువంటి వారందరూ కూడా రామాలో నుండి బయలుదేరి రామాలో ఉన్నటువంటి వారని వ్రాయబడి ఉన్నప్పటికీ ఈ రామాలోనే దుష్ట సాంగత్యం చేసేవారు సాతాను సంబంధులు కూడా ఉన్నట్టు వ్రాయబడి ఉన్నది. అలాగే అహీమెలెకు దేవుని కోసం నిలబడి దావీదు కోసం ప్రార్థన చేసిన తర్వాత జరిగినటువంటి కార్యం ఏంటంటే, వీళ్ళందరినీ చంపడానికి ఎవరెవరైతే దావీదుకి హెల్ప్ చేశారో, భోజనం పెట్టారో, ఖడ్గం ఇచ్చారో, ఇంకా ఏమేం చేశారో వారందరినీ హతం చేయమని సౌలు ఆజ్ఞాపించగానే అందరూ భయపడి దేవుని చేత అభిషేకం నొందిన వారిని భయపడి దూరమైతూ ఉంటే, ఇక్కడ పద్దెనిమిది వచనంలో ఈ మాట వ్రాయబడి ఉన్నది ప్రియులారా. రాజు దోయగుతో నీవు యాజకుల మీద పడుమని చెప్పెను. అప్పుడు ఎదోమీయుడైన దోయగు యాజకుల మీద పడి ఏఫోదు ధరించుకొనిన ఎనుబది ఐదుగురిని ఆ దినమున హతము చేసెను. చాలామంది ప్రవక్తలకు దైవజనులకు భయపడి చెప్పకుండా ఉంటే ఈ దోయగు అనేటువంటి ఈ వ్యక్తి రామాలోనే పుట్టినటువంటి వాడు, రామాలో ఉన్నటువంటి వ్యక్తులందరికీ భక్తులందరికీ పరిచయమైనటువంటి వాడే. కానీ రామాలో భక్తి కలిగిన వారు ఎలాగున్నారో ఈ దోయగు కూడా ఆ పట్టణంలో ఉన్నప్పటికీ భక్తికి, ప్రార్థనకు, విశ్వాసమునకు చాలా దూరంగా ఉన్నట్టు కనబడుతూ ఉన్నది ప్రియుల. ఇలాగూ మన ప్రక్కనే, మన పట్టణంలోనే, మన సంఘంలోనే మనకు శత్రువులైనటువంటి వారు ఈ దోయగు లాంటి వారు ఉంటారు ప్రియులారు. భక్తి కలిగినటువంటి అహీమెలెకు ఎలాగున్నాడో, భక్తి కలిగిన వారు ఎంతరున్నారో అలాగే దోయగు కూడా అలాగే గుంతలు తీయడానికి, శత్రువులుగా ఉండడానికి, మన మీద మరి పగ పట్టడానికి చాలామంది ఇలాంటి దోయగులు ఉంటారు ప్రియులారు. అయితే వాటి అన్నిటిలో కూడా దేవుని కొరకు నిలబడినటువంటి అహీమెలెకు వలె మనం నిలిచి ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. ఇక్కడ రామాలో ఉన్నటువంటి ఈ పిచ్చుల వృక్షం క్రింద సౌలు దిగి ఉన్నట్టు వ్రాయబడి ఉన్నది. అయితే సౌలు సాతానుకు చోటిస్తూ దావీదు వెంటబడుతూ ఉన్నాడు. అహీమెలెకు వలె దేవుని కొరకు మనం నిలబడాలని పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. బెయేర్షెబాలో ఒక పిచ్చుల వృక్షం ఉన్నది. అది ప్రార్థనకు అబ్రహాముకు సాక్షిగా కనబడుతూ ఉన్నది. రామాలో ఒక పిచ్చుల వృక్షం ఉన్నది. అది దేవుని కొరకు నిలబడ్డానికి సాక్షిగా కనబడుతూ ఉన్నది. అలాగే మొదటి సమూయేలు గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం పదమూడవ వచనం మనం చదువుకుంటే ఇక్కడ యాబేషు అనేటువంటి ప్రాంతంలో అక్కడ కూడా ఒక పిచ్చుల వృక్షం ఉన్నట్టు, అక్కడ సమాధి కార్యక్రమాలు జరిగినట్లు వ్రాయబడి ఉన్నది ప్రియులారా. పదమూడవ వచనం, వారి శల్యములను తీసి యాబేషులోని పిచ్చుల వృక్షము క్రింద పాతిపెట్టి ఏడు దినములు ఉపవాసముండిరి. ఇక్కడ సౌలును సౌలు కుమారులు కూడా చనిపోయారు, చంపబడ్డారు. చంపబడిన తర్వాత వారి తలలు ఒక ప్లేస్లో, వారి మొండెం ఒక ప్లేస్లో ఇలాగున చిన్న భిన్నము చేసి శత్రువులు ఇష్టం వచ్చినట్టుగా చేస్తూ ఉంటే ఈ యాబేషు అనేటువంటి పట్టణస్థులు కృతజ్ఞత కలిగిన వారై, కృతజ్ఞత భావముతో నిండినటువంటి వారై వారు ఏం చేశారంట చూడండి, పన్నెండవ వచనం. బలశాలులందరూ లేచి రాత్రి అంతా నడిచి సౌలు మొండెమును అతని కుమారుల కళేబరములను బెస్తాను పట్టణపు గోడ మీద నుండి దించి యాబేసునకు తిరిగి వచ్చి వాటిని దహనము చేసి వారి శల్యములను తీసి యాబేసులోని పిచ్చుల వృక్షం క్రింద పాతిపెట్టి ఏడు దినములు ఉపవాసముండిరి. చాలామంది ఎంతో తృణీకరిస్తూ ఎంతో గందరగోళం చేస్తూ ఉండగా ఈ యాబేషు పట్టణస్థులు మాత్రం కృతజ్ఞతా భావముతో సౌలు యొక్క శవమును, కుమారుల యొక్క కళేబరములను తీసుకుని వచ్చి వారు ఈ పిచ్చుల వృక్షం క్రింద సమాధి కార్యక్రమాలు చేసి ఉపవాసముండి ఏడు దినములు కృతజ్ఞత కలిగిన వారై ఉన్నట్టుగా వ్రాయబడి ఉన్నది. ప్రియులారా, దేవుడు చేసినటువంటి ప్రతి కార్యాన్ని బట్టి కృతజ్ఞత కలిగిన వారమై ఉండాలని దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అబ్రహాము వలె మనం సాక్షిగా నిలవాలి. తర్వాత అహీమెలెకు వలె దేవుని కొరకు మనం నిలవబడాలి, శత్రువులకు భయపడకుండా. అలాగే యాబేషు పట్టణస్థులు ఎలాగున కృతజ్ఞత కలిగి మరి సౌలు యొక్క శల్యములని వారు ఏడు దినములు ఉపవాసం ఉండి సమాధి చేసి తన వారి యొక్క కృతజ్ఞతను కనపరిచినట్లు ఇక్కడ క్లియర్గా వ్రాయబడి ఉన్నది. ప్రియులారా, ఈ పిచ్చుల వృక్షము మరి ఎదుగుదలకు సాదృశ్యంగా కనబడుతూ ఉన్నది. ప్రియులారా, ప్రభు బిడ్డలమైన మనం దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత మనము ఎదిగేటువంటి వృక్షాలుగా, ఎదిగేటువంటి ఆత్మీయ విశ్వాసం కలిగిన వారంగా, ప్రార్థనలోను పట్టుదల కలిగి, రోషం కలిగి దేవుని పనిలో దూసుకొని పోయే వారముగా మనం ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఈ శుభదినాన సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఈలాగున మనం ఎదుగుతూ ఫలిస్తూ దేవునికి మహిమ తెచ్చే పాత్రలుగా ఉండాలని దేవుడు మనల్ని పట్టుకున్నాడు, ఎన్నుకున్నాడు, ఏర్పాటు చేసుకున్నాడు. మనము ఈలాగున దీవించబడాలని దేవుడు పశువుల పాకలో మన కోసం జన్మించాడు, భూమి మీద జీవించాడు, సిలువలో మరణించాడు, సమాధి చేయబడ్డాడు, మూడో దినమున మృత్యుంజయుడిగా తిరిగి లేచాడు. అయితే ఎదగనటువంటి వారందరినీ కూడా దేవుడు ఏమన్నాడు అంటే, దేవుడు ఫలించని ప్రతి తీగను తీసి పారవేతును అని దేవుడు సెలవిస్తున్నాడు. మనం ఫలించాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ప్రియులారా, ఫలించిన తర్వాత మనలో నుండి ఒక చెట్టు నాటితే ఆ చెట్టు ఫలించినప్పుడు దానిలో ఫలములను ఎలాగున మనం ఆశిస్తామో, దాని నీడను ఎలాగున ఆశ్రయిస్తామో, దాని ఫలములను ఎలాగ పుచ్చుకుంటామో, అలాగున మనం కూడా ఫలభరితమైనటువంటి ఆత్మీయ జీవితాన్ని కలిగి ఉండాలని శుభదినాన పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. దేవుని సన్నిధిలో చేరినటువంటి మనమందరం కూడా అలాగున ఎదిగే వృక్షాలుగా, దేవునికి మహిమ తెచ్చేటువంటి సాక్షులముగా, దేవుని కొరకు నిలబడే వారముగా, కృతజ్ఞత కలిగిన వారముగా ఉండాలని ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి మనందరికీ జ్ఞాపకం చేస్తున్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాది దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక.
ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగజేసిన మా తండ్రి, మీకు స్తోత్రాలు. మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాక్కును బట్టి కీర్తిస్తున్నాను. నిజముగా పిచ్చుల వృక్షము నాటి అక్కడ భక్తులైన అబ్రహాం ప్రార్థన చేసినట్టుగా అట్టి సాక్షి జీవితాన్ని మీ కృపలో మా అందరికి దయచేయండి. రామాలో ఉన్నటువంటి భక్తి కలిగిన వారందరిని బట్టి కీర్తిస్తూ ఉన్నాను. అలాగున తండ్రి, మరి భక్తులైనటువంటి అహీమెలెకు వలె మీకోసం మేము నిలబడే వారముగా ఉండాలని మీరు జ్ఞాపకం చేశారు. మీకు స్తోత్రాలు. అట్లు తండ్రి, మరి యాబేషు వారు కృతజ్ఞత కలిగిన వారై జీవించినట్లుగా మేము కూడా కృతజ్ఞత కలిగిన వారమై ఇంట బయట సంఘంలో సమాజంలో మీకు మహిమ తెచ్చే బిడ్డలంగా ఉండునట్లు మహిమ కార్యం జరిగించమని ప్రార్థిస్తూ అందరూ ఆత్మీయంగా ఎదిగి ఫలించి మీకు మహిమ తెచ్చే బిడ్డలుగా ఉంటూ అతని ఉదయకాల దీవెనలు ఆశీర్వాదాలు అనుభవించినట్టు సహాయం చేయమని, అలాగే అతని మీ బిడ్డల కొరతలన్నీ తీర్చమని, వ్యాధి బాధలు కొట్టివేయమని, ఆయుష్ ఆయురారోగ్యం దయచేయమని, మీకు మహిమ తెచ్చే బిడ్డలుగా ప్రతి బిడ్డను ఉంచమని ప్రార్థిస్తూ, అలాగే వారి ప్రయాణాల్లో మీ తోడు, వ్యాపారాల్లో మీ కృపను తండ్రి, విద్యాబుద్ధుల్లో, వివాహంలో, సంతానములో వారి కొరతలు, అవసరతలు, అక్కరలు తీర్చుట్లు అన్నిటిలో సమృద్ధి అయిన మీ హస్తము చాపుతూ మహిమ కార్యం జరిగించి మేలుతో తృప్తిపరచమని, దీవించమని మీ కృపగల హస్తములకు బిడ్డలందరినీ అప్పగించుకుంటూ ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదం సర్వసమృద్ధిగా ప్రసాదించుమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామమును స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.